మాంత్రికులను, శకునగాలను, కల్దీయులను అందరినీ ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని శాస్త్రములు తెలిసిన వినిపించినట్ట. అయ్యా నాకైతే పలాని కల పడ్డది, ఆ కలభావం చెప్పుండంటే ఈ బుక్కు దింపిరి, ఆ బుక్కు దింపిరి, వేసిన మంత్రాలు వేసినట్లే ఉన్నాయి, చూసిన చిత్రాలు చూసినట్లే ఉన్నాయి. ఇవన్నీ చూస్తే కూడా ఎవరు కూడా రాజుకు పట్టేటువంటి కళ చెప్పరట. ఏమయ్యప్ప ఇది వరకు కళ చెప్పరంటే, రాజా ఇది చెప్తే దేవుడు చెప్పాలి, లేకపోతే దేవుని ఆత్మ కలిగిన వాడు చెప్పాలి, మిగతా ఎవరు చెప్పరు రాజా అని అందరూ తక్కమక్క అవుతున్నారట, తిక్కమక్క అవుతున్నారట. ఆ తిక్కమక్క అయ్యుడు చూసి అప్పుడు ప్రాణదాయకునికి గుర్తొస్తున్నారట, వాయమ్మో ఎన్ని దినాలు అయ్యే యోసేపును మర్చిపోద్ది కదా అని రాజు దగ్గరికి పోయి, అయ్యో దేవా ఓ దైవ రాజు,
అయ్యో దేవా ఓ దేవరాజా,
అరే కలల భావము తెలిపేటి వాడు,
అయ్యో దేవా ఓ దేవరాజా,
ఆహా ఖైదులున్నాడు ఓ మహారాజా.
అయ్యో దేవా ఓ దేవరాజా,
మీరు పట్టుకో చేతి, ఖైదులున్నాడు ఇట్లా పట్టుకో, ఇట్లా కెమెరా మీద ఏలి పెడితే యాడికెళ్ళి తిడుతుంది బిడ్డ, అంత చీకటి చేసాం డబ్బా.
లేత చేతులకు బిడ్డకు నువ్వు అంతా సదస్సులు సారు.
తెల్లారిందాక కరాట చేసినట్ల ఇతను ఎంత గట్టిగా ఉన్నాడో చూస్తున్నావు కదా, అంత గట్టిగా కావాలి చూడు నువ్వు కూడా.
పొద్దుగాల ఇంటికాడికి పోయి అమ్మో లేకపోతే
ఆ ప్రాణదాయకుడు చెప్పాడు కదా, అయ్యో దేవో ఓ దైవ రాజా,
అయ్యో దేవా ఓ దేవరాజా,
అరే కలల భావము తెలిపేటి వాడు,
అయ్యో దేవా ఓ దేవరాజా,
అరే ఖైదులున్నాడు ఓ మహారాజా,
అయ్యో దేవా ఓ దేవరాజా,
అరే హెబ్రీ బాలుడు వాడు రాజా,
అయ్యో దేవా ఓ దేవరాజా,
ఆహా వాని నేర్పుకు ఏమందు రాజా,
అయ్యో దేవా ఓ దేవరాజా,
ఆహా ఉన్నదున్నట్ల చెప్పును రాజు.
అయ్యో దేవా ఓ దేవరాజా,
మహారాజా ఏమని చెప్పుదు, ఎట్టని చెప్పుదు? అయ్యా హెబ్రీ బాలుడున్నాడు, చిన్న పోరగాడే గాని ఆయన ఖైదులున్నాడు, ఏం జరిగిందో జరిగినట్టు చెప్తాడు రాజా అని సరే మంచిదని ఆ రాజు నుంచి పిలుపు ఇప్పుడు ఖైదులో ఉన్నటువంటి నాయన ఆ ఖైదులో ఉన్నటువంటి యోసేపుకు వచ్చిందట. గడ్డము ఎత్తంతా విరిగిపోయిందంట పిల్లగానికి, బట్టలన్నీ మాసిపోయినాయంట. జైల్లో ఉన్నవానికి కొత్త కొత్త బట్టలు తెచ్చిస్తారు. ఆ పిల్లగాడంతా జైల్లో ఉన్నాడట. రాజు దగ్గరికి పిలుపు వచ్చిందంటే గడ్డం మీసాలు పెరిగిన అట్లనే తీసుకుపోయి విలవడాడు, మంచిగా తయారు చేసి రాజు దగ్గర నిలబెడతారు. ఆ యొక్క పిల్లగానికి నాయన అయ్యో దేవో నా దైవ రాజా,
రాజా, నా దైవరాజా,
అరే యోసేపుకు చౌరము చేయించిరే అమ్మా,
రాజా, నా దైవరాజా,
అరే కొత్త బట్టలు తొడిగినారు చూడే అమ్మా,
రాజా, నా దైవరాజా,
అరే రాజు ముంగట నీలా పెట్టిరి చూడమ్మా బాలుని,
రాజా,
మంచిగా కటింగ్ గడ్డం గిడ్డం అన్ని చేసి మంచి బట్టలు తొడిగి మంచిగా మహారాజు దగ్గర ఫరో ముంగట నిలబెట్టిరట. ఆ ఫరో అనబట్టే, అయ్యా నీవేనా యోసేపు అంటే? నీవేనా? కలల భావం చెప్తావంట మంచిగానే.
ఏ, నేనేడా చెప్తా?
చెప్తావా మంచిగా? బాగా తింటావా?
అరే, బాగా తింటాం, చెప్తాం.
మంచిగా చెప్తావా? అయితే చేయాలి.
తిన్న పని చేద్దాం.
అయితే నీవేనా అంటే, అయ్యా నేనేనయ్యా. సరే మంచిది, కానీ నా దేశంలో ఉన్నటువంటి కల్దీయులు, శకునగాళ్ళు, గో గారడి విద్య తెలిసినటువంటి వాళ్ళు, మాంత్రికులు ఎవరు కూడా ఈ కలల భావం చెప్తలేరు. మరి ప్రాణదాయకుడు చెప్పిండు నేను చెప్తావని అంటే, మహారాజా, కలల భావం చెప్పేటోడు దేవుడు మహారాజా. ముందు నీకేం కల పడదో చెప్పు రాజా అంటే, ఇక ఉన్నది ఉన్నట్లు చెప్పబట్టే, అయ్యా నేనైతే అంతఃపురంలోనే వండుకున్నా, కానీ ఏడులకెళ్ళి ఏడు బలిసినావులు వచ్చి జమ్ముల మేస్తున్నాయి, ఎంటకెళ్ళి ఏడు బక్కటావులు వచ్చి బలిసినావులను మింగినాయి, కానీ బక్కగానే ఉన్నాయి. నాకు మేలుకైతే కల అనుకున్నా. మరలా పడుకుంటే ఒక దంటుకు ఏడు మంచి వెనులు వచ్చినాయి, తర్వాత ఏడు పీల వెనులు వచ్చినాయి. ఆ పీల వెనులు వచ్చి మంచి వెనులు పాడు చేసినాయి. ఎంటనే మేలుకైంది, మళ్ళా నిద్ర రాలేదు. ఏంది ఈ కలభావం అని ఎందరిని అడిగితే ఎందరు కూడా చెప్తలేరు. మరి నీవు చెప్తావనంగా ఇన్నా, మరి ఈ కలభావం నీవు చెప్తావంటే, మహారాజా ఈ కలలు ఈ రోజు ఒకటి రేపు ఒకటి పడ్డదా, ఎంటెంటనే పడ్డాయి?
ఎమ్మడెమ్మడే పడ్డాయి.
ఎంబడెంబడే పడ్డాయి కదా. అయ్యో దేవో దైవరాజా,
అయ్యో దేవా ఓ దైవరాజా,
అరే దేవా దేవుడు ఓ మహారాజా,
అయ్యో దేవా ఓ దైవరాజా,
అరే ముందు జరిగే సంగతులను మహారాజా
అయ్యో దేవా ఓ దైవరాజా,
నీకు తెలిపే ఓ మహారాజా,
అయ్యో దేవా ఓ దైవరాజా,
అరే నీవు కన్నా రెండు కలలు,
అయ్యో దేవా ఓ దైవరాజా,
అరే ఒకటే ఓ మహారాజా,
అయ్యో దేవా ఓ దైవరాజా,
అరే ఒకటే ఓ మహారాజా.
అయ్యో దేవా ఓ దైవరాజా.
అయ్యా మహారాజా, నీవు కన్నా రెండు కలలు కూడా ఒకటే కల. అయ్యా ఆ దేవుడు జరగబోయేటటువంటి సంగతులను నీకు చెప్పుతున్నాడయ్యా. ఆ దేశంలో రేపు జరగదు ఏం జరుగుతుందో ఆ దేవాది దేవుడు నీకు తెలియజేసిండని చెప్పగా, అయ్యా నా దేశంలో ఏం జరగబోతున్నది, ఏం కాబోతున్నది చెప్పమంటే ఆ బాలుడైనటువంటి యేసు పనవాడు కదా. తందనానే తందన తానే తందానో,
తందనానే తందన తానే తందాను,
ఏడు బలిసి నావులు మహారాజా,
తందనానే తందన తానే తందాను,
ఏడు మంచి వెన్నులు మహారాజు,
తందనానే తందన తానే తందాను,
ఆ 7 సంవత్సరములు ఓ రాజా,
తందనానే తందన తానే తందాను,
ఆ 7 పక్కాటావులు ఓ రాజా,
తందనానే తందన తానే తందాను,
ఆ 7 పీల నువ్వు మహారాజా,
తందనారే తందన తానే తందానో.
7 సంవత్సరాలు ఓ రాజా.
తందనారే తందన తానే తందానో.
మహారాజా, 7 బలిసినావులు, 7 మంచి వెనులు, 7 సంవత్సరాలు, 7 బకటావులు, 7 పీల వెనులు, 7 సంవత్సరాలు. మహారాజా, ఈ దేశంలో 7 సంవత్సరాలు సమృద్ధిగా పంట పడుతుంది, మంచి వర్షపాతం ఉంటది, జలజీవము మంచిగా ఉంటది.
7 సంవత్సరం.
కానీ రాబోయే 7 ఏళ్ళు ఈ దేశం లోపల చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటి లోపల మహాఘోరమైనటువంటి కరువు వస్తుంది.
ఆహా.
యాడ ఇంత నీటి సుక్క దొరకదు, యాడ ఇంత పంట పడది మహారాజా. ఆ రంగనే రాజు గుండె లోపల, ఆ హృదయం లోపల దబ్బున ఒక పెద్ద రాయి తీసేంత పని అయింది. వాయమ్మ, 7 ఏళ్ల పంట మంచిగా పండితే హాయిగా తిని ఉండొచ్చు, కానీ ఒక్క దినము కాదు, 2 దినాలు కాదు, 2 ఏళ్ళు కరోనా వస్తే తెలిసింది మన కథ ఏముండను. ఎక్కడో నీ గతి అక్క, నే పట్నం ఉన్నాడు పట్నాలు, ఢిల్లీలో ఉన్నాడు ఢిల్లీలో ఉన్నాడు అని తిననీకి తిండి లేక ఎంతో తిప్పలు పడ్డోళ్ళు ఉన్నారు. అన్ని ఉంటే కూడా తినలేని పరిస్థితి ఉండే. మరి 7 ఏళ్ల కరువు వచ్చిందంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఇంత పెద్ద ప్రజానికంలో ఏం చేయాలి? గొడ్డు గోదా ఏమో ఉన్నది, ఎట్లా చేయాలని ఆ రాజు నాయన అయ్యయ్యో ఓ దేవో,
తందానో తందనానా.
నేనేమి చేతునో ఏమో,
తందానో తందనానా.
నేనెట్లా చేతునో ఏమో,
తందానో తందనానా.
ఈ జన జీవనమునంతా
తందానో తందనానా.
నేను ఎట్లా పోషితునో ఏమో,
తందానో తందనానా.
కరువు వచ్చేనా,
తందానో తందనానా.
ఎంతో కష్టమొచ్చేనా,
తందానో తందనానో.
నేను ఏమి చేయుదునో ఏమో,
తందానో తందనానా.
రాజు ఏడు అవట్టేనా పాపము,
తందానో తందనానా.
వలవల మనవట్టేనే రాజు,
తందానో తందనానా.
పాపము ఏడు అవట్టేనా రాజు.
తందానో తందనానా.
ఆ యొక్క పరరాజు నాయన ఆ దేశంలో రాబోతున్న కరువును చూసి ఎంతో వేదన పడబట్టే, ఎంతో బాధపడబట్టే నాయన. ఎందుకంటే జనజీవనం ఏం చేయాలి, ఈ పశు పక్షాదులను ఎట్లా పోషించాలి, అవి ఏమైపోతాయో, నా ప్రజలంతా ఏమైపోతారో అని రాజు బాధపడుతుంటే అప్పుడు యోసేపు అనేవాడు కదా, తందానే తందనే తానే తందాన,
తందనానే తందన తానే తందానో.
భయపడవలదు ఓ రాజా,
తందనానే తందన తానే తందానో.
ఆహా దిగులు చెందవలదు మహారాజా,
తందనానే తందన తానే తందానో.
ఉపాయము ఉన్నది ఓ
తందనానే తందన తానే తందానో.
దానికి పరిష్కారము ఉందయ్యా.
తందనానే తందన తానే తందానో.
అయ్యా మహారాజా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? దానికి కూడా ఉపాయం ఉన్నది.
ఉపాయం ఉన్నదా?
ఉపాయం లేనాడు ఉపాసం చచ్చినాడు నీలేకని.
అవు.
మహారాజా, ఏం దిగులు చెందకు, ఏం బాధపడకు.
ఆహా. ఆహా.
అయ్యా దానికి ఉపాయం ఉన్నదంటే ఏం ఉపాయం ఉన్నదబ్బా, ఏం చేయాలి?
చెప్పు, నువ్వే చెప్పు.
మహారాజా, ఈ దేశం మీద ఒక జ్ఞానం కలిగినటువంటి మనిషిని నియమించాలి.
ఆహా. ఆ.
ఆ మనిషి కింద ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకు, ప్రతి నియోజకవర్గంకు అధికారులు నియమించాలి.
ఆహా. ఆ.
అయ్యా, 7 ఏళ్ల పంట పడుతుంది కదా, 7 ఏళ్ల పంటను జాగ్రత్తగా అక్కడక్కడ గోదాములు కట్టాలి.
అవు. గోదాములు కట్టించు.
గోదాములు కట్టి 7 ఏళ్లు వండినటువంటి పంటను జాగ్రత్తగా గోదాములల్లా దాన్ని నిల్వ చేయాలి.
ఆహా.
నిల్వ చేసి కరువు కాలం వచ్చినప్పుడు తినుకుంటా పోవాలి రాజా.
ఆహా.
గింతెనే. అరే గింతెనా, శబాష్, ఎంత మంచి మాట చెప్పినావు.
అవు. అవు.
ఈ దేశం మీద జ్ఞానం కలిగినటువంటి మనిషిని పెట్టాలన్నా. అయ్యో దేవో దైవ రాజా,
అయ్యో దేవా ఓ దేవరాజా.
నీకన్నా జ్ఞానము గల్లా
అయ్యో దేవా ఓ దేవరాజా.
వారు ఎవరు ఉన్నారు ఇలలో?
అయ్యో దేవా ఓ దేవరాజా.
అరే ఈ దేశము మీద నిన్నే
అయ్యో దేవా ఓ దేవరాజా.
యోసేపు నియమించేదాను.
అయ్యో దేవా ఓ దేవరాజా.
అయ్యో దేవో దైవ రాజా.
అయ్యో దేవా ఓ దేవరాజా.
ఆ మహారాజు సంతోషంతో ఆనందంతో, అయ్యా ఈ దేశంలో నీ అంత జ్ఞానం కలిగిన వాడు ఎవడున్నాడు?
ఆహా. ఇంకెవరున్నారు?
ఈ రోజు నుంచి నా దేశం మీద నిన్నే అధికారిగా ఎందుకు నియమించకూడదు?
అవు.
నిన్నే నియమిస్తా. ఏమంటారు అధికారులారా, ఓ పండితులారా, మాంత్రికులారా, శకునగాలారా, గారడి విద్య కలిగినటువంటి వారా, కల్దీయులారా, ఏమంటారంటే నిజమయ్యా,
ఆహా. అవు. నాకన్నా ఇంకెవరు? ఆయన కన్నా ఎక్కువ ఎవరున్నారు ఇంకా?
యోసేపు కంటే జ్ఞానం కలిగిన వాడు లేడు.
ఎవరు లేరు.
ఈ రోజు నుండి నీ పేరు యోసేపు కాదు, నీ పేరు జఫ్నఫా అనుసుతాం.
అవు. జల్ది పోయి ఇంటికి.
జల్దీ ఇంటికి అడదు. ఈ రోజు నుండి నీ పేరు జఫ్నత్వ అంటే దేవుని ఆత్మ కలిగిన వాడని పేరు పెట్టుకున్నాడట.
ఆత్మ కలిగిన వాడు.
అయ్యా నీ పేరు ఈ రోజు నుంచి జఫ్నత్వ పెట్టినా, అయ్యా నీ అంత జ్ఞానం కలిగిన వాడు ఈ దేశంలో ఎవరు లేరు.
ఆహా.
ఈ రోజు నుండి నా దేశం మీద నీవే అధికారి అని.
ఆహా.
అయ్యో దేవో దైవ రాజా,
దైవరాజా దైవరాజా
అరే బంగారు ఉంగరము పెట్టుతయ్యా,
దైవరాజా దైవరాజా
ఆ మెడల బంగారు గొలుసు వేసేదా పాలక,
దైవరాజా దైవరాజా
అరే తల మీద కిరీటము పెట్టేదారు,
దైవరాజా దైవరాజా
అరే సన్నాపు నర బట్టాలు కట్టుకొనుమా,
దైవరాజా దైవరాజా
అరే అయ్యో దేవా దైవా రాజో దేవా,
దైవరాజా
బాలకా యోసేపా, ఇదిగో నీ ఏలుకు బంగారు ఉంగరం పెడతా, నీ మెడలా బంగారు గొలుసు వేస్తా, నీ తల మీద మంచి కిరీటం పెడతా, సన్నపు నార బట్టలు పెడతా. ఈ రోజు నుండి ఈ దేశం మీద నీవే రాజు. నేను ఊకూకే రాజు, నీవు ఒక టెంపరీ రాజు, నీవు ఊకే టోపీ పెట్టుకున్నా నేను ఖాళీ రాజు నీవే అప్ప.
నేను
అందరు నీకు నమస్తే సార్ అంటున్నారు. నువ్వే కథ చెప్తావు తెల్లం దాకా. దుంకటోనికి నమస్తే పెడతారు, కథ చెప్పేటోనికి పెట్టరు. ఇదేనా?
మళ్ళా సంవత్సరం వచ్చినప్పుడు నాకు ఎవరు చేయలేము, నేను లేకుండా.
నేను ఊకూకే రాజు అన్నట్టు పని. అయ్యా, ఈ రోజు నుంచి
నువ్వు ఊకికే రాజు.
నేను ఊకూకేనే రాజును. ఈ రోజు నుంచి నీవే రాజువు. అదిగో నీకోసము రెండవ సింహాసనం ఉన్నది. నేను పేరుకు మాత్రమే ఫరో. నన్ను చూడు, అక్కడ ఎందుకు చూస్తున్నావు?
బయటకు పోతారు. ఇంతకుముందు పోతారు కదా.
అవా, నేను పేరుకు మాత్రమే ఫరోను. ఈ దేశం మీద అధికారం ఇక నీదే. అదిగో రాజులు ఎక్కే రెండవ రథము సిద్ధముగా ఉన్నది. ఆ రథం మీద నీవెక్కు. బాలక యోసేపా, ఇగో నా ఇంటి మీద, నా దేశం మీద నీకు సర్వాధికారం ఇస్తున్నా.
నేను ఎక్కుతా.
నీ ఆజ్ఞ లేకుండా నా ఇంటి వారు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి వారు కాదు, కాలు గాని చెయ్యి గాని కలపనీకి వీలు లేదు.
ఏం ముట్టనికి వీల్లేదు ఇక.
అందరి మీద సర్వాధికారం నీకు ఇస్తున్నా.
నా ఇంటిలో కూడా నిన్ను అడిగి ముట్టాలి.
నా ఇంటి కూడా నిన్నడిగే కాలు గాని చెయ్యి గాని కలపాలి అని నాయన ఆ దేశము గాని దేశమప్ప, ఆ ప్రాంతము గాని ప్రాంతం మీద సర్వాధికారము ఉంది తమ్ముడా. ఏ దేశమైతే ఏమున్నది. అందుకే దేవుని వాక్యంలో అపొస్తలుల కార్యంలో ఏమన్నదంటే, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
అవు. ఎవడు?
అది ఏ దేశం కావచ్చు, ఏ ప్రాంతం కావచ్చు, దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు ఏ దేశంలో బేకైతే నిలబెడతాడు, యాడ బేకైతే నిలబెడతాడు. ఈ రకంగా దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి అవమానాలు, వాటినన్నింటినీ దాటుకుంటా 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 ఆయన యొక్క బలమైన కాడి కింద నెమ్మదిగా నెమ్మదిగా అవకాశం వచ్చిందాకా అణిగి మణిగి ఉండాలంట. అణిగి మణిగి ఉండు నేర్చుకున్న దగ్గర నుంచి బుర్రకథ వచ్చిందాకా నన్ను అనగొడుతున్నావు.
రేపటి నుంచి నన్ను కొడతావు.
దేవుని యొక్క బలమైన కాడి కింద మనకు అనుకూల సమయం వచ్చిందాక అణిగి మణిగి ఉండాలంట. అనుకూల సమయంలో నీ మొర వింటిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుంది. దేవుడు మనిషికంటూ ఒక అవకాశం ఇస్తాడు, ఒక సమయం ఇస్తాడు. సంఘంలో చాలా మంది అనుకుంటారు సమయం కూడా అయిపోతున్నది, సారు గతంతోనే ఎక్కువ మాట్లాడతాడప్ప, గతానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాడప్ప, నాకేడంటే అవి ఏడు ఎదికిస్తాడు. నీ టైం వస్తుంది, నీ టైం వచ్చిందాక ఆగాలి. నీ టైం వచ్చినప్పుడు నీవు గ్రేట్ అయిపోతావు. యోసేపు ఏడున్నాడు, అన్నలెక్కనో, తండ్రి ఎక్కడనో, తల్లెక్కనో, ఎక్కడెక్కనో, ఏమి లేదు, ఒంటి మీద అంగి కూడా లేదు. కానీ ఆగిండు, సమయం వచ్చిందాక చూసిండు. ఆ సమయం నీకు నాకు కూడా ఎప్పుడో ఒక రోజు వస్తది. ఆ సమయం దాకా చూడాలి. అలాగూ దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఇక యోసేపును అందుకునేటోడే లేడు.
ఆయన స్థానం ఏడ ఉన్నదంటే అది ఎవరికి వస్తుంది? అలాంటి కిరీటం, అలాంటి కీర్తి ఎవరికి వస్తుందంటే అణిగి మణిగి ఉన్నోనికి వస్తుంది. చీటికి మాటి అలిగేటోనికి రాదు, నీ అసంటోనికి.
అలుగుడు కాదు, అనిగుడు.
గీనాసుంటోనికి అయితే అస్సలే రాదు. నాకే తప్పులు వస్తుంది అని ఈయనకి నమస్తే పెట్టాలి, సెల్యూట్ కొట్టాలి, 90 సార్లు ఫోన్ చేయాలి. నీవు కాకపోతే నీ తాత మరొకరిని పుట్టిస్తాడు దేవుడు.
ఫోన్ చేసుడు కాదు.
ఆడు మాస్టర్ రాయుడు పట్నం పోయాడు రాజాగాడు, వాడే మొనగాడ నిన్ను పుట్టించాడు. నువ్వు మొనగాడ అన్నావు అనుకో, నువ్వు పోతావు.
ఇంకోటి వస్తాడు.
అవరే ఖాతే దేవునికి గొదలేదు ఓరప్ప.
ఏ గాయతో ధోవాతే.
నీవు సప్పట్లు కొట్టకపోతే, నీవు సప్పట్లు కొట్టకపోతే ఏమవుతుంది? నేను ఆర్డర్ వేస్తే రాళ్ళు నేను సప్పట్లు కొడితే అంటది. నిన్ను నన్ను నేను బుర్రకథ చెప్పకపోతే ఏమిటి?
ఎవరైనా చెప్తారు.
అరే నాయాసుంటోని ఇంకా 10 మందిని తయారు చేస్తాడు. దేవుని దగ్గర ఎవరు ఆయన పనిచేసేటోళ్ళు.
అవు.
దాసం దేవుడు మనకు ఒక కళ ఇచ్చిండు, దాన్ని వాడుకున్నాను అంతే. ఇక నేనే మొనగా నన్ను అనుకో కుదరదు. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి వరమును జాగ్రత్తగా జాగ్రత్తగా వాడుకుంటూ పోవాలి.
ఆహా.
నీకు ఇంత తబలా కూడా సార్ 90 సార్లు ఫోన్ చేయాలి, లెక్కని పెట్టవప్ప. మేము చిన్నగా సన్నగా సేవకులం, ఒక చర్చిలో పనిచేసేటోళ్ళం. మా ఫోన్ లేపాలరా, మాకు విలువ లేదారా? నిజం చెప్తున్నా ముచ్చటాడు ఫోనే లేపడు మాది. ఇది ధర్మమా మీరు చెప్పుండి, కందనెల్లి చెప్పుండి, ఇంటనేమో వాడు. మా ఫోన్ లేపాలన్నా వద్దా? ఇది కూడా నింపు నీ ఫోన్లా.